టాలీవుడ్లో ఈ సంక్రాంతికి వచ్చిన sankranthiki vasthunnam Venky కెరీర్లో ఊహించని విజయం. అప్పటి వరకు venkatesh సినిమా 50 కోట్లు దాటిన దాఖలాలు లేవు. అలాంటిది ఈ సినిమా ఏకంగా 300 కోట్ల క్లబ్లో చేరింది. ఇది ఎవరూ ఊహించని విజయం. దీంతో ఇప్పుడు వెంకీ డైలమాలో పడిపోయారు. ఈ సినిమా తర్వాత ఎలాంటి సినిమాలు చేయాలి, ఎలాంటి కథలు ఎంచుకోవాలి అన్న సందిగ్ధంలో వెంకీ పడిపోయారట. sankranthiki vasthunnam cinema రిలీజ్కి ముందు venkatesh రెండు కథలని ఓకే చేశారు. అందులో సామాజిక వర్గమున రచయిత చెప్పిన లైన్ ఒకటి ఉంది. ఈ కథ పట్టాలెక్కటమే అనుకున్నారు. కానీ ఇప్పుడు వెంకీ డ్రాప్ అయిపోయారని సమాచారం. ఇక వెంకీ అట్లూరి కూడా venkatesh కే ఓ కథ చెప్పగా ఇప్పుడు దాన్ని ఆయన పక్కన పెట్టేశారంటున్నారు. ఇక సురేందర్ రెడ్డి venkatesh కోసం ఓ కథ రెడీ చేస్తున్నారు. అది యాక్షన్ బ్యాక్ డ్రాప్ లో సాగే కథ. అయితే ఇప్పుడు దానిని కూడా వెంకీ లైట్ తీసుకున్నారని తెలుస్తోంది. కొత్త దర్శకులతో సినిమాలకు వెంకీ నో చెబుతున్నారట. కాస్త స్టార్డమ్ ఉన్న దర్శకులు కావాలని venkatesh భావిస్తున్నారు. యాక్షన్ కథలని వెంకీ ఇప్పుడు పూర్తిగా పక్కన పెట్టి ఎంటర్టైన్మెంట్ పై దృష్టి పెట్టారని సమాచారం. venkatesh సినిమా అంటే అన్న సురేష్ బాబు ఇన్వాల్వ్మెంట్ తప్పనిసరి. కానీ ఆయన 2-3 సినిమాలు పట్టించుకోలేదు. sankranthiki vasthunnam తర్వాత మళ్ళీ ఇప్పుడు సురేష్ బాబు తన తమ్ముడు venkatesh సినిమాలకు సంబంధించిన బాధ్యతలు పగ్గాలు తన చేతిలోకి తీసుకుంటున్నారని, ఇప్పుడు venkatesh సినిమా కథలను మొత్తం ఆయనే వింటున్నారని తెలుస్తోంది. ఇక 2027 సంక్రాంతికి కూడా venkatesh అనిల్ రావిపూడితో ఓ సినిమా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది.